హాయ్ ఎవ్రీవన్, నాలా ఎంతమంది ఉంటారా అని కనుక్కోవడం కోసం ఈ వీడియో. అదేంటంటే ఏదైనా మన పని మీద వెళ్ళినప్పుడు పని చూసుకొని రావాలి. అలా కాకుండా రోడ్డు మీద అన్ని నెత్తినేసుకుంటే ఇలానే ఉంటుందేమో నా ఫీలింగ్. అదేంటంటే అమ్మ ఎప్పటి నుంచి ఇది అడుగుతుంది, బట్టలు పెట్టుకోవడం ర్యాక్ తీసుకోమదు, ఇంట్లో సరిపోవట్లేదని చెప్పి. సరే రోడ్డు మీద కనిపించినాయి కదా అని చెప్పి ఆగి ఇవన్నీ చూసాను. బాస్కెట్స్ అవి చాలా బాగున్నాయి. అయితే ప్రైజెస్ అవి చెప్పారు, కానీ ఏంటంటే ఇవే మనము షాప్లో తీసుకోవాలంటే వాళ్ళు ఎంత అంటే అంత పెట్టి తీసుకుంటే అక్కడ బార్గెనింగ్ చేయలేము. ఇక్కడ కూడా నాకు చేయాలనిపించలేదు, ఎందుకంటే పెద్ద ఆయన చూస్తే నా బాధ అనిపించింది. అయితే నేను ఒకటే తీసుకోవాలనుకున్నాను బట్టలు పెట్టుకున్న ర్యాక్ కాకుండా నేను మళ్ళీ ఈ చిన్న చీర పెద్ద చీర రెండు తగిలించుకున్నాను. మొత్తానికి అయితే 3 తీసుకున్నాను. బట్ నేనైతే ఆయన దగ్గర బార్గెనింగ్ అయితే చేయలేదు. నాకు కొంచెం కష్టం అనిపించింది ఆ పెద్ద ఆయన చూడగానే. ఎందుకంటే వాళ్ళ కష్టం తగ్గ ఫలితం కూడా రావాలి. ఎండలో కూర్చొని అమ్ముకుంటా ఉన్నారు, వాళ్ళకు కూడా గడవాలి కాబట్టి. మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు మీకు చెప్పాల్సింది ఏంటంటే ఈ మూడాట్లకి నేను ఎంత అమౌంట్ పెట్టాను అనేది కామెంట్లో మెన్షన్ చేయండి. అంటే నేను అమౌంట్ ఎక్కువ పెట్టానా తక్కువ పెట్టానా అనేది మీరు పెట్టే కామెంట్స్ బట్టి డిసైడ్ అవ్వాలి. ఎందుకంటే కరెక్ట్గా చూసి పెట్టండి, మరి తక్కువైతే గెస్ చేయొద్దు. Thank you.